ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రుణమాఫీ కాని రైతులకు అలర్ట్, వెంటనే ఇలా చేయండి అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏం చేయాలి ఏంటి అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే కొన్ని రోజులుగా తెలంగాణలో ఏ బ్యాంకు ముందు చూసినా బారులు తీరిన రైతులే కనిపిస్తున్నారు. రుణమాఫీ డబ్బులు అకౌంట్లో పడ్డాయో లేదో నిర్ధారించుకునేందుకు బ్యాంకులకు క్యూ కడుతున్నారు. డబ్బులు పడినట్టు మెసేజ్ వచ్చినా చాలామంది రైతుల్లో సందేహం మాత్రం అలానే ఉంటుంది. పైగా సాంకేతిక సమస్యలతో కొంతమందికి రైతులకు డబ్బులు జమ కాలేదని సమాచారం. మరోవైపు లక్షల మంది బ్యాంక్ అకౌంట్లు ఫ్రీజ్ అయి ఉండడం సంబంధిత రైతుల ఆందోళనకు కారణమవుతుంది. వరుసగా మూడు సంవత్సరాల వరకు ఎలాంటి ట్రాన్సాక్షన్స్ నిర్వహించని ఖాతాలో డబ్బులు జమ కాలేదు. అయితే నాన్ పెర్ఫార్మెన్స్ పర్ఫార్మింగ్ అసెట్స్ అంటే ఎన్పిఏలో లిస్ట్ అయిన బ్యాంక్ ఖాతాలను పంట రుణమాఫీ నుంచి మినహాయించడం పలు విమర్శలకు కారణమవుతుంది. ఎన్పిఏలు అంటే బ్యాంకులు లేదా ఆర్థిక సంస్థలు జారీ చేసిన రుణాలు లేదా అడ్వాన్స్లను రుణగ్రహీతల సకాలంలో చెల్లించకపోవడం, కనీసం తొంభై రోజుల పాటు వడ్డీలు చెల్లించడంలో విఫలమైన వారికి వారిని ఎన్పిఏ కింద పరిగణిస్తారు. వారి అకౌంట్లు ఫ్రీజ్ అవుతాయి. దీన్నే బ్యాంక్ అకౌంట్ డెడ్ అయింది అని కూడా అంటారు. తెలంగాణ ప్రభుత్వం ప్రకటించిన రుణమాఫీ లిస్టులో ఎన్పిఏ అకౌంట్లు ఉన్న రైతుల పేర్లను తొలగించారని తెలుస్తోంది. తెలంగాణలో ఈ మొత్తం ఆరు లక్షల తొంభై వేల ఎన్పిఏ ఖాతాలు ఉన్నాయి. వీరిపై దాదాపు నాలుగు వేల ఏడు వందల నలభై ఎనిమిది కోట్ల మేర అప్పులు ఉన్నాయి. నిజానికి గత రెండు సార్లు రుణమాఫీ చేయడానికి ఎన్పిఏను పరిగణనలోకి తీసుకోలేదు. అయితే revanth సర్కార్ మాత్రం ఈ ప్రతిపాదిక రుణమాఫీ అందించకపోవడంపై బీఆర్ఎస్ వర్గాలు మండిపడుతున్నాయి. అయితే ఈ రుణాలు ఇంతలా పేరుకుపోవడానికి కారణం నాటి బీఆర్ఎస్ ప్రభుత్వమేనని కాంగ్రెస్ ఆరోపిస్తుంది. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో అధికారంలోకి వచ్చిన తర్వాత పంట రుణమాఫీ చేస్తామని నాడు కేసీఆర్ చెప్పారని గుర్తు చేస్తోంది. అయితే రెండు వేల ఇరవై మూడు వరకు ఆ పని చేయలేదని విమర్శిస్తోంది. రుణమాఫీ అవుతుందన్న ధీమాతో చాలామంది రైతులు వడ్డీలు చెల్లించలేదని చెబుతోంది. ఇలా మూడేళ్ల పాటు ఇంట్రెస్ట్ డబ్బులు కట్టకపోవడంతోనే లక్షల మంది రైతులు ఖాతాలు డెడ్ అయ్యాయని హస్తం పార్టీ నేతలు అంటున్నారు. ఇలా బ్యాంకు ఖాతా డెడ్ అవ్వడం వల్ల రుణమాఫీ సాయం పొందలేకపోయినా రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వారం రోజులుగా వ్యవసాయ అధికారులు బ్యాంకుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ప్రయోజనం లేదు. లోన్ రిపీ రీపేమెంట్ డిఫాల్ట్ కావడం వల్ల మీ బ్యాంక్ ఖాతా ఫ్రీజ్ అవుతుంది. మీరు సంబంధిత లోన్ లేదా వడ్డీ చెల్లించిన తర్వాత ఆ అకౌంట్ యాక్టివేట్ అవుతుంది. అయితే బ్యాంక్ అధికారులను సంప్రదించాల్సి ఉంటుంది. అందుకే ఇలా అకౌంట్ ఫ్రీజ్ గురి గురైన వారు ముందుకు బ్యాంక్ అధికారులను కలవాలి. అకౌంట్ ఎందుకు డెడ్ అయిందో అధికారులను వివరించిన తర్వాత సంబంధిత చెల్లింపులు చేయాల్సి ఉంటుంది. ఇక అనుమానాస్పదమైన పూరిత కార్యకలాపాల కారణంగా కూడా అకౌంట్ ఫ్రీజ్ అవుతాయి. ఈ విధంగా వార్తలు అయితే.